Medak MP గారు raghunandanrao ఒక నూలు వస్త్రం వేయడము, దాని మీద కొంతమంది చిల్లరగాన్లు, అవులగాన్లు అటువంటి వాళ్ళు కొంతమంది ట్రోల్ చేస్తూ ఉంటారు. వ్యక్తిగత విమర్శలు చేసేటోడు మనిషి పుట్టుక పుట్టినట్టు కాదు, ఎందుకంటే వాడు గొడ్డుతో సమానం. ఎందుకంటే ఎవరైతే రాజకీయంగా ఎదుర్కోలేని వాళ్ళే వ్యక్తిగత విమర్శలు చేస్తారని చెప్పిన. ఇలా kondasurekha మంత్రికి అయింది, గతంలో KTR అన్నారు, ఇప్పుడు కూడా KTR ను kondasurekha అనడం, మళ్ళీ kondasurekha మీద అంటే చాలా పెద్ద ఎత్తున అయిపోయింది ఇది. ఎక్కడో ఉన్న సైకో ప్రకాష్ రాజ్ గారు వాడు రెస్పాండ్ కావడం, nconvention కూల్చివేయద్దంటే samanthaను KTR దగ్గరికి పంపాలట అని చెప్పేసి ఆ మాటలు దిశలు వచ్చినాయి. ఎంత దారుణం ఇది. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి మిత్రులారా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యమైన విషయం ఏంటంటే దుబ్బాకల మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్ల ఒక నూలు వస్త్రాన్ని మెదక్ పార్లమెంట్ అంటే మెదక్ ఎంపీ గారు raghunandanrao ఒక నూలు వస్త్రం వేయడము, దాని మీద కొంతమంది చిల్లరగాన్లు, అవులగాన్లు, ఫాల్తుగాన్లు, ఇక చెప్పుకోవాలంటే షానున్నాయి, నేను ఆ లాంగ్వేజ్ మాట్లాడద్దు, కానీ అటువంటి వాళ్ళు కొంతమంది ట్రోల్ చేస్తూ ఉంటారు. చాలామంది ఇటువంటిది ఈ యొక్క ఏదో ఎవరో ఒకళ్ళు చేసుడు కాదు, కాంగ్రెస్లో ఉన్నోళ్ళు చేసిండ్రు, బీఆర్ఎస్ ఉన్నోళ్ళు, రకరకాల పార్టీలకి వెళ్ళి కొంత ఈ విధంగా చేస్తారు. నేను ఇది గతం నుంచి వెళ్ళి గతంలో కూడా చెప్పిన, ఇలాంటి ట్రోల్స్ చేయడం అనేది చాలా తప్పు. ప్రతి ఒక్కరి కుటుంబాలు ఉంటాయి. వ్యక్తిగతంగా ఏ విధమైన విమర్శలు చేయొద్దు. వ్యక్తిగత విమర్శలు చేసేటోడు మనిషి పుట్టుక పుట్టినట్టు కాదు, ఎందుకంటే వాడు గొడ్డుతో సమానం. ఎందుకంటే ఎవరైతే రాజకీయంగా ఎదుర్కోలేని వాళ్ళే వ్యక్తిగత విమర్శలు చేస్తారని చెప్పిన. ఇలా kondasurekha మంత్రికి అయింది, గతంలో KTR అన్నారు, ఇప్పుడు కూడా KTRను kondasurekha అనడం, మళ్ళీ kondasurekha మీద అంటే చాలా పెద్ద ఎత్తున అయిపోయింది ఇది. ఎక్కడో ఉన్న సైకో ప్రకాష్ రాజ్ గారు వాడు రెస్పాండ్ కావడం, ఆయనకి సంబంధమే లేదు ఇక్కడ. అంటే దీన్ని చిలికి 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 గాలి వానైంది. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇక మాలోతు కవిత, సత్యవతి రాజు వీళ్ళందరూ ఉరికిచ్చి కొడతామంటారు మాజీ మంత్రిని. అంతే రాజకీయాల ఇది రాజకీయం అయిపోయింది. అంటే ఈ యొక్క ట్రోల్ చేయడం అనేది రాజకీయం కాదు, ఇది అక్కడ అయింది, అది చిల్లరగాలు చేసిండ్రు పోలీసు వాళ్ళు, అది ఎవరు ట్రోల్ చేసిండ్రు, ఎవరు తయారు చేసిండ్రు, పోలీసు వాళ్ళు దొరకబట్టి అని ఈపు చింతపండు చేసి పెద్ద కేసులు పెడితే ఇంకోసారి కావు, ఇటువంటి చేయరు. నరేంద్ర మోడీ గారి మీద ఎవరెవరితోని ఫోటోలు తీసిండ్రు, నరేంద్ర మోడీ గారిని పెట్టుకొని పక్కకు అమ్మాయిలను పెట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా డెవలప్ చేసిర్రు మీరు. మీకు గుర్తుందో లేదో మిత్రులారా, ఆది పురుషుల ప్రభాస్ ముఖం తీసి నరేంద్ర మోడీది పెట్టిన ఘనత వీళ్ళది, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు. నేను క్లియర్గా చెప్తున్నా, ఎవరైనా దీంట్లో పెద్దలు ఎవరు చెప్పరు, నేను ఓపెన్గా చెప్తున్నా. మనం ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి, నిజాలు మాట్లాడుకోవాలి. ఎందుకంటే నేను దీన్ని రాజకీయం చేయదలుచుకోలే, ఎవరి మీద రుద్దదలుచుకోలే. KTR, హరీష్ రావు ఇట్లా ట్రోల్ చేయమని చెప్పరు, నేను వాళ్ళ కోసం మాట్లాడతలేను. అలాగే రేవంత్ రెడ్డి ఎవరైనా ఎటువంటి స్థాయిలో ఉన్నోళ్ళు ఈ విధంగా ట్రోల్ చేయండి, వాళ్ళను బదనాం చేయండి అని ఎవరు చెప్పరు. బీజేపీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు కూడా ఎవరు చెప్పరు. కొంతమంది చిల్లరంగాలు ఏంటంటే సోషల్ మీడియాని ఈ విధంగా వాడతారు. ఇదే మన దరిద్రం. ఇక దీని మీదనే టైం అంతా వేస్ట్. మన దేశం అభివృద్ధి చెందకపోవడానికి గల కారణం ఏంటంటే ఇదే. వాస్తవం చెప్పిందంటే అక్కడ raghunandanrao గారు ఒక అక్క లెక్క భావించి అక్కానే అంటాడు అనుకుంటూ నూలు వస్త్రం అంటే రాజకీయంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు శాలువాలు కప్పుతారు, కండువాలు కప్పుతారు, తప్పేం లేదు. బైక్ ర్యాలీలు అయితే బండ్ల మీద కూర్చోబెట్టుకొని తీసుకుపోతారు, తప్పేం లేదు. ఇదంతా దీంట్లో ఏం తప్పు ఉంటుందండి? రాజకీయంలోకి వచ్చినట్టు ఒకరు పక్కకు కూర్చుంటే తప్ప, మెడలో నూలు వస్త్రం ఎత్తే తప్ప, ఇది ఎటువంటి తప్పులు 5 పైసల వంతు తప్పు లేదు ఇందులో. కానీ దాన్ని రకరకాలుగా సోషల్ మీడియాలో చిల్లరగాన్లు ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేనైతే దీన్ని ఖండిస్తాను, కానీ ఇది అయిపోయింది, ఖండిస్తాను. యావత్తు మన మొత్తం తెలంగాణ ప్రజలందరూ ఖండించారు. హరీష్ రావు కూడా వాస్తవం చెప్పాలంటే ఏంటంటే నాకు అసలు హరీష్ రావు అంటే ఇష్టం ఉండదు, KTR అంటే ఉండదు, ఆ బీఆర్ఎస్ గద్దముక్కోడు అంటే కూడా నాకు ఇష్టం ఉండదు. కానీ చెప్తున్నా, హరీష్ రావు చాలా హోందాగా వెరీ వెరీ సారీ, ఇది జరిగింది తప్పే, 100% తప్పు చేసిన వాళ్ళని పట్టుకొని శిక్షించారని చెప్పారు. వాళ్ళు చెప్పారు ఇటువంటి ట్రోల్ చేయమని బీఆర్ ఇటువంటి ఎందుకు చెప్తారండి? ఏదంటే రాజకీయంగా ఎదుర్కోవాలి. ఇదంతా ఏమైందంటే మనం పెద్ద ఎత్తున ఆలోచించద్దు. పెద్ద ఎత్తున ఆలోచిస్తే ఏమైందంటే దీనికి రాజకీయాలకు సంబంధం లేదు. వాడెవడో ఫాల్తుగాళ్ళు వాడు చేస్తే బీఆర్ఎస్లో పనిచేసే వాళ్ళు చేయొచ్చు. ఇలా ఇది చిలికి చిలికి గాలిబాన ఎక్కడికి పోయిందంటే samantha నాగ చైతన్య దాకా పోయింది. ఇలా దిశాలు వచ్చింది, దిశాలో పెట్టిర్రు, దిశ పేపర్లో పెట్టిండ్రు. nconvention కూల్చివేయొద్దంటే samanthaను KTR దగ్గరికి పంపాలట అని చెప్పేసి ఆ మాటలు దిశాలు వచ్చినాయి. ఎంత దారుణం ఇది, మహిళలు ఎంత దారుణం అండి. నీ భార్య మీద పెట్టుడు ఇవన్నీ కూడా కొండ సురేఖమ్మ కూడా స్టార్ట్ చేసింది. దయచేసి ఏం చెప్తున్నా అంటే నేను క్లియర్గా మంత్రివర్యులకు నేను చెప్తా ఉన్నా, అలాగే ప్రతి ఒక్కరికి ప్రకాష్ రాజు గారు అక్కని చెల్లి ఆ మహిళ అంటే వాడింత పెట్టిండు, ఇవన్నీ బంద్ పెట్టండి ఇక దయచేసి. ఈ మాలోత్ కవిత కావచ్చు, వీళ్ళందరూ బంద్ పెట్టండి. హీరోయిన్లకు మత్తు పదార్థాలు అలవాటు చేసిండ్రు, ఇవన్నీ కొంతమంది హీరోయిన్లు ఇక్కడ పనిచేయకుండా వెళ్ళిపోయారు, బ్లాక్మెయిల్ చేయడం, ఇవన్నీ కూడా కొండ సురేఖమ్మ మాట్లాడినట్టు దిశ పేపర్లు వచ్చినాయి. దీన్ని కూడా ఖండిస్తున్నాను నేను. మీరు కూడా ఒక మహిళనే, ఇట్లా ఎవరు పడితే వాళ్ళని మహిళలను రోడ్డు మీద వేయడం, రేపు పొద్దున samanthaకు కూడా ఇబ్బందే, samanthaకి ఇబ్బందే, చాలా ఇబ్బందులు చాలా ఉంటాయి. కొన్ని కొన్ని పెట్టారు, మీరు చెప్పారు KTR పంపమన్నాడు, పంపకపోతే వెళ్ళిపోమని nagarjuna చెప్పి, ఇదంతా వేస్ట్, గతంలో జరిగిందని చెప్పేసి కొండ సురేఖమ్మ అనడం అనేది అయితే దీన్ని కూడా నేను ఖండిస్తున్నా. మహిళలు మీరందరూ మీరు చాలా మీరు రాజకీయాలు చేస్తారంటేనే చాలా గొప్ప విషయం, ఎందుకంటే చేయాలి మీరు. మహిళలు కూడా రాజకీయాలు చేయొచ్చు, మహిళలు మంత్రులు కావచ్చు అని నిరూపించిన వాళ్ళు మీరు. మహిళలు ఎలా తక్కువ కాదు మహిళలకు, ఎందుకంటే నరేంద్ర మోడీ గారే మహిళల కోసం రిజర్వేషన్ తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారిది. సో మహిళలు చాలా అంటే ఫ్రీగా ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలి మన దేశంలో. మహిళలు ఎంత స్వేచ్ఛగా ఉండి మహిళలకు ఎంత రిజర్వేషన్ ఎంత మంది ఉంటే అప్పుడే మన భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టని నరేంద్ర మోడీ గారు భావించి మీకు రిజర్వేషన్ తీసుకొచ్చారు. కానీ దయచేసి మీరు ఇట్లా మాట్లాడడం వల్ల ఏమైంది, KTR భార్య పెడతాం, ఇవి కాదు, ఇవద్దు. KTR భార్య అయినా, వాళ్ళ అమ్మైనా, వాళ్ళ అక్కైనా, వాళ్ళ చెల్లైనా, ఎవరైనా, samantha అయినా అందరూ మనకు అక్క చెల్లెలే. అలాగే మాలోత్ కవిత, సత్యవతి రాథోడ్ ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం, ఇదేం పద్ధతి అండి? మంత్రి కొండ సురేఖను ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతామంటారు, ఇది కూడా మంచి పద్ధతి కాదు. రాజకీయాలు ఎక్కడికి పోతాయి? ప్రజలందరూ చూస్తారు, మీరు మాట్లాడేటి చూస్తారు ప్రజలందరూ. మీ మీద ఉన్న మంచి అభిప్రాయం పోతుంది. మీరందరూ ప్రజాప్రతినిధులు, నాయకులు, లీడర్లు, పెద్ద పెద్ద లీడర్లు మీరు. ఇవి మీరు నేర్పద్దు ఈ సమాజానికి, తెలుగు ప్రజలకు మీరు ఇవి కాదు నేర్పాల్సింది. వాస్తవానికి అక్కడ జరిగిన తప్పు, దాని మీద చర్యలు పోలీసు వాళ్ళు తీసుకుంటే సరిపోద్ది. దీన్ని రాజకీయం చేయకండి, ఇది రాజకీయం చేయాల్సిన సమస్య కాదు. దయచేసి క్లియర్గా చెప్తున్నాం కదా, 100% ఎవరైతే అక్కడ కొండ సురేఖమ్మ మీద చేసిన చర్యలు తీసుకోర్రి. ఇప్పుడు మరి మీరు మాట్లాడిన్లు, మాజీ మంత్రి వర్యులు మాట్లాడినరు, మరి వారు మాట్లాడిన దాని మీద కూడా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా అన్న మాలోత్ కవిత, సత్యవతి రాథోడ్ వీళ్ళందరి మీద కూడా కేసులు చేయాలి. చేస్తేనే ఇంకోసారి ఇటువంటి బయటికి రావు. ఇది చాలా తప్పు. వాస్తవానికి అంటే చాలా బాధపడాల్సిన విషయం. మహిళలను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మన ఏంది, మన దేశంలో ఆ సంస్కృతి ఉన్నదా? తెలంగాణలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ సంస్కృతి స్టార్ట్ అయిపోయింది. మీరు ఫస్టే కంట్రోల్ చేస్తే, బీజేపీ వాళ్ళ మీద ట్రోలింగ్ చేసినప్పుడు, బీఆర్ఎస్ వాళ్ళ మీద ట్రోలింగ్ చేసినప్పుడు ఈపు చింతపండు చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా మీ మీద ట్రోలింగ్ కాకపో, మీ మీద ట్రోలింగ్ అవ్వడం అనేది బాధపడాల్సిన విషయం. నేను ఒక వరంగల్ బిడ్డను, నాకే బాధ అనిపిస్తుంది. అందులో మీరు మా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, మీరు మంత్రి అయినంటే కూడా మాకు సంతోషం అనిపించింది చాలా, మాకు కూడా బాధ అనిపిస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వైఫల్యం ఉన్నది. ఇప్పుడు మీ మీద పెట్టినోడు కావచ్చు, అలాగే గతంలో మోడీ మీద పెట్టినోడు కావచ్చు, అలాగే అంతకుముందు హరీష్ రావు మీద పెట్టిర్రు, రకరకాలు పెట్టిర్రు, KTR మీద పెట్టిర్రు. ఎందుకంటే ఇవి ఎవరైతే ఏందండి, ఇలాంటి ట్రోల్స్ చేసేటోళ్ళను దొరకబట్టి ఈపు చింతపండు చింతపండు చేస్తే ఇలా మీ మీద పెట్టే పరిస్థితి ఉండపు. కఠిన చట్టాలు తీసుకురండి, హైడ్రాలు గీడ్రాలు అక్కరని డ్రామాలు అద్దు. ఇక దీని మీద ఖచ్చితంగా కాంగ్రెస్ కంపల్సరీ సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. అలాగే వీళ్ళందరూ KTR మాట్లాడినవి కావచ్చు, మాలోత్ కవిత, సత్యవతి రాథోడు, ఇంకెవరెవరో మాట్లాడింది చాలా మంది, kondasurekha, వీళ్ళందరూ మాట్లాడిన వాళ్ళ మీద కేసు పెడితేనే ఖచ్చితంగా వీళ్ళందరి మీద కేసులు చేయండి, తప్పేం లేదు. మిమ్మల్ని మీ మీద కేసులు చేయొద్దని నేను అనను. ఆడ ప్రకాష్ రాజు గారు వాడో ఫాల్తు గాడు అక్కడ ఎక్కడో ఉన్నాడు, వాడు వానికి అవసరం లేదు. వాడో ట్విట్టర్లా వాని ఈ చింతపండు వాంది కూడా చేయరు, తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ కావాలి వానికి, చేస్తే వాడు కూడా నోరు మూసుకున్నాడు. అవసరం అండి దీన్ని ఇంత పెద్ద ఎత్తున చేయడం నేను అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరి మీద కూడా కంపల్సరీ మీరు ప్రభుత్వం కంపల్సరీ స్పందించాలి. వాస్తవానికి ఏంటంటే మీ ప్రభుత్వం కనుక కఠిన చర్యలు తీసుకుంటే దొరకబట్టి వాడు ఎవరు చేసిండో వాడిని తీసుకొని వాని ఒళ్ళు చింతపండు చేస్తే ఇటువంటి పునరావృతం కాదు. ఎవరి మీద జరిగినా, ఏ పార్టీ మహిళల మీద జరిగినా, ఎవరి మీద జరిగినా, మహిళలేదని మొగోళ్ళ మీద జరిగినా, మొగోళ్ళకు కూడా ఇజ్జతిమానం ఉంటుంది. నేను చెప్తున్నా కదా, నరేంద్ర మోడీ గారి బొమ్మ ప్రభాస్ ముఖం తీసి పెట్టి ఆది పురుషుడు పెట్టిర్రు. అది సిగ్గుండాలి వానికి ఒక్కొక్కరికి పాపం. అందుకే పాపం దాకింది, పాపం దాకే పోయింది. సో దీంట్లో పెద్ద పెద్ద నాయకులు ఇన్వాల్వ్ అయ్యి ఇటువంటి చిల్లర పనులు చేయమని చెప్తారు అని నేను అనుకోవడం లేదు. దయచేసి మిత్రులారా, నేను చెప్పేది కరెక్టే అనుకుంటే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.